హలో సీను, మా ఆయన బయటకు పోయిండు, తొందర వచ్చేసేయ్. సరే సీను, వచ్చినావా?
మొన్ననే లచ్చన్న దుకాణంలో పైపు తీసుకొచ్చి, ఈ తీసుకొచ్చిన 4 రోజులకే గిట్ట చేస్తుంది. డూప్లికేట్ పైపు ఇచ్చిండా ఏంది లచ్చన్న?
సీను రా వెళ్ళు.
పోయేస్తా స్పందన.
సరే సీను. సీను, నన్ను పెళ్లి చేసుకుంటావు కదా, మోసం చేయవు కదా? నిన్ను నమ్మి నీ ఇష్ట ప్రకారం ఉన్నా.
నీ మీద ఒట్టు స్పందన, పెళ్లి చేసుకుంటా.
Love you Seenu.
Love you two బంగారం. పోయేస్తా.